హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు దెందులూరి నళినీ మోహన్ విరచిత అంశంగా జాతీయ వన్యప్రాణి సంరక్షణ వారోత్సవాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. జాతీయ వన్యప్రాణి సంరక్షణ వారోత్సవాలు, దెందులూరి నళినీ మోహన్ విరచిత అంశం. ఇక వినండి. వన్యప్రాణులను కాపాడుకుందాం. జీవ వైవిధ్య పరిరక్షణకు, సుస్థిర అభివృద్ధికి అడవులు, వన్యప్రాణులు ఎంతో కీలకం. కాబట్టి వన్యప్రాణుల పట్ల ప్రజలకు అవగాహన పెంచడంతో పాటు సంబంధిత చట్టాలను సమర్థంగా అమలు చేయాలి. జాతీయ వన్యప్రాణి వారోత్సవాల సందర్భం ఆ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అంశాలుగా సహజ వనరులు, జీవ వైవిధ్య పరిరక్షణలో అటవీ జంతువుల పాత్ర ఎనలేనిది. మన దేశంలో బ్రిటిష్ హయాంలో వన్యప్రాణులకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఆంగ్లేయులు ఆటవిడుపుగా మాంసం, చర్మం కోసం జంతువులను విచ్చలవిడిగా వేటాడేవారు. అలా వేలాది పులులు, సింహాలు, ఏనుగులు, జింకలను బ్రిటిష్ వారు హతమార్చారు. కొందరు రాజులు, నవాబులు సైతం వన్యప్రాణులకు తీరని నష్టం కలిగించారు. స్వాతంత్రం వచ్చిన తరువాత ప్రభుత్వం స్వపరిపాలనపై దృష్టి పెట్టడం వల్ల అడవులు, వన్యప్రాణుల పరిరక్షణపై అంతగా శ్రద్ధ వహించలేకపోయింది. ఆ దిశగా చర్యలు చేపట్టడానికి సుమారు పాతికేళ్ల సమయం పట్టింది. బ్రిటిష్ పాలకులు తీసుకువచ్చిన అటవీ రక్షణ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఏడు స్వతంత్ర భారతావనిలోనూ కొనసాగింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రభుత్వం తొలిసారిగా అటవీ విధానాన్ని ప్రకటించినప్పటికీ వన్యప్రాణుల సంరక్షణ చట్టాన్ని పంతొమ్మిది వందల డెబ్భై రెండులో తీసుకొచ్చింది. ఇదో మైలురాయి వంటిది. అటవీ జీవులతో పాటు మొక్కల పరిరక్షణకు ఇందులో పెద్దపీట వేశారు. వన్యప్రాణులు, వాటి శరీర భాగాల నిల్వ, రవాణా అలాంటి వ్యాపారాన్ని నిషేధించారు. ఈ చట్టాన్ని ఉల్లంఘించే వారికి మూడు నుంచి ఏడేళ్ల జైలు శిక్ష లేదా జరిమానా, లేదంటే రెండూను విధిస్తారు. వన్యప్రాణులను వాటి ప్రాధాన్యం, జనాభాను బట్టి వివిధ షెడ్యూళ్ల కింద వర్గీకరించి రక్షణ కల్పిస్తున్నారు. అరుదైన అంతరించిపోతున్న పులులు, సింహాలు, ఎలుగుబంట్లు, ఏనుగులు, కొండ చిలువలు వంటివి వాటి జాతులను ఒకటో షెడ్యూల్లో చేర్చారు. నాగుపాము, కట్లపాములను రెండో షెడ్యూల్లోను, జింకలు, దుప్పులు వంటి వాటిని మూడో షెడ్యూల్లోనూ పేర్కొన్నారు. మారుతున్న సామాజిక పర్యావరణ పరిస్థితులకు అనుగుణంగా వన్యప్రాణుల సంరక్షణ ఆ చట్టానికి సవరణలు చేపట్టి ఇరవై ఇరవై మూడు నుంచి అమలు చేస్తున్నారు. అడవిలో ఒక పులి బతకాలంటే అక్కడి పర్యావరణ వ్యవస్థ మొత్తం సజీవంగా ఉండాలి. పులులకు ఆహారమైన జింకలు, దుప్పులు వంటివి సమృద్ధిగా లభించాలి. ఆ జీవులకు అవసరమైన గడ్డి, పశుగ్రాసాన్ని ఇచ్చే వృక్షజాతులు, నీటి వనరులు పుష్కలంగా ఉండాలి. అందువల్లనే కేంద్ర ప్రభుత్వం పులులను పర్యావరణ వ్యవస్థలో ఉన్నతమైనవిగా, అలాంటి జాతిగా గుర్తించడంతో పాటు అటవీ ఆవరణ వ్యవస్థలను కాపాడే లక్ష్యంతో పంతొమ్మిది వందల డెబ్భై మూడులో ప్రాజెక్ట్ టైగర్ను ప్రారంభించింది. తొమ్మిది పులుల సంరక్షణ కేంద్రాలతో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు దాని కింద ప్రస్తుతం యాభై ఐదు కేంద్రాలు ఉన్నాయి. ప్రపంచంలోని సుమారు మూడు వంతుల పులులు ఈ సంరక్షణ కేంద్రాల్లోనే ఉండటం విశేషం. ఆంధ్రప్రదేశ్లోని నాగార్జున సాగర్, శ్రీశైలం వాటి మధ్య పులుల సంరక్షణ కేంద్రం, తెలంగాణలోని అమ్రాబాద్, కవ్వాల్ సంరక్షణ కేంద్రాలు ఈ ప్రాజెక్టు కింద ఏర్పాటైనవే. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో దేశంలోని మొత్తం పులుల సంఖ్య ఒక వెయ్యి ఎనిమిది వందల పదకొండు ఉండగా, ఇప్పుడు అదే లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం అది మూడు వేల ఆరు వందల ఎనభై రెండుకు చేరుకున్నట్లుగా లెక్కలు చెబుతున్నాయి. ఇలా పులులు, ఇతర వన్యప్రాణుల సంరక్షణ వెనుక అటవీ అధికారులు, సిబ్బంది కృషి ఉంది. క్లిష్టమైన పరిస్థితుల్లో విధులు నిర్వహిస్తూ ఎంతోమంది అటవీ ఉద్యోగులు అమరులయ్యారు. వన్యప్రాణుల సంరక్షణలో అనేక సవాళ్లు ఎదురవుతున్నాయి. చాలా చోట్ల పులుల ఆవాసాలు విచ్ఛిన్నమవుతున్నాయి. వన్యప్రాణులు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి సంచరించే మార్గాలు, వాటినే కారిడార్లు అంటాం, అవి కనుమరుగవుతున్నాయి. మనుషులకు వన్యప్రాణులకు మధ్య ఘర్షణలు తలెత్తుండటంతో ప్రాణ, ఆస్తి, పంట నష్టాలు సంభవిస్తున్నాయి. గుట్టుచప్పుడు కాకుండా వన్యప్రాణుల వేట, రవాణా అలాంటివి కొనసాగుతున్నాయి. మానవ కార్యకలాపాల వల్ల కాలుష్యం, వాతావరణ మార్పులు ప్రమాదకరంగా మారుతుండటంతో అటవీ ప్రాణుల మనుగడ ప్రశ్నార్థకమవుతుంది. మరోవైపు వన్యప్రాణుల సంరక్షణకు అవసరమైన నిధులు, సిబ్బంది లేకపోవటం పెద్ద సమస్యగా మారింది. ఇటువంటి సవాళ్లను అధిగమించటం అత్యావశ్యకం. ప్రజలకు వన్యప్రాణుల పట్ల అవగాహన పెంచడంతో పాటు స్వచ్ఛంద కార్పొరేట్ సంస్థల సహకారంతో జంతువుల సంరక్షణకు ప్రభుత్వాలు నడుం బిగించాలి. వన్యప్రాణుల సంరక్షణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలు సహాయ సహకారాలు ఇచ్చిపుచ్చుకోవడానికి ఇటీవల అవగాహన ఒప్పందం కుదుర్చుకోవటం ఆహ్వానించదగ్గ పరిణామం. ప్రకృతి సంపదను కాపాడుకుని భావితరాలకు వాటిని వారసత్వంగా అందివ్వడానికి ఇటువంటి చర్యలే అవసరం అంటూ దెందులూరి నళినీ మోహన్, వీరు విశ్రాంత ఐఎఫ్ఎస్ అధికారి, ఏపీ రాష్ట్ర పూర్వం ముఖ్య వన్యప్రాణి సంరక్షణాధికారిగా కూడా పనిచేసినటువంటి వీరు జాతీయ వన్యప్రాణి సంరక్షణ వారోత్సవాల సందర్భంగా అందజేసిన ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు, మీ కానమోకు అదే కాల్వా నళినీ మోహన్ కుమార్ వినిపిస్తూ దెందులూరి నళినీ మోహన్ గారి ఈ అంశాన్ని మీ కానమోకు వచనం కానమోకు కథావచనం శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.